MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. మెగా పేరెంట్స్ డే సందర్భంగా పల్నాడు జిల్లా నకరికల్లు వంగా వెంకట రెడ్డి జిల్లా పరిషత్ హై స్కూల్ నందు జరిగిన కార్యక్రమానికి ముఖ్యాతిథులుగా గౌరవనీయులు సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంచి మార్కులు తెచ్చుకున్న విద్యార్థులకు బహుమతులు అందజేసి వారి తల్లిదండ్రులను
ఘనంగా ఎమ్మెల్యే సత్కరించారు.
ఈ సందర్భంగా ఉపాధ్యాయులను శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ఘనంగా సన్మానించి హెచ్ఎం గారికి అభినందనలు తెలిపారు. అనంతరం పాఠశాల ఆవరణలో గ్రామపంచాయతీ వారు ఏర్పాటు చేసిన మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి, మండల స్థాయి కూటమి నాయకులు కార్యనిర్వాహక కార్యదర్శి నాగోతు శౌరయ్య, టిడిపి రాష్ట్ర కార్యదర్శి కనుమూరి బాజీ చౌదరి, అలీ భాష, సాయి సీను పాల్గొన్నారు. సర్పంచ్ పరస అంజమ్మ, స్పెషల్ ఆఫీసర్, ఎంపీడీవో కాశయ్య, ఎమ్మార్వో పుల్లారావు, శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సరిగా పాఠశాలలోనే ఉంచాలి. మీకు వాళ్ళు భారం కానే కాదు. అనేకమైన హాస్టల్స్ ఉన్నాయి, కేజీబీలు ఉన్నాయి, మోడల్ స్కూల్స్ ఉన్నాయి, ఎన్నో పాఠశాలలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా సరే చదివించండి, కానీ పిల్లలు మాత్రం వాళ్ళని శ్రమకు మాత్రం గురి చేయొద్దు. ఇప్పుడే వాళ్ళ ద్వారా మీరు ఏదో లాభాలు పొందాలని చూడొద్దు. ఒకసారి ఇప్పుడు మాస్టర్ చెప్పినట్టుగా షైనింగ్ స్టార్స్ చూడండి, అప్పుడే వాళ్ళు ఇరవై వేలు సంపాదనలు తెలియజేసుకుందాం. ఇలా ప్రభుత్వం ఎక్కడికక్కడ చాలా మంది మరి.
నమస్కారాలు. చిరంజీవులందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో మనం ఈ రోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. గతంలో ఒక స్కూల్లో ఈ ప్రోగ్రాం పెడితే మరొక స్కూల్లో మా మూడు రోజులకో నాలుగు రోజులకో అలా పెట్టేవాళ్ళు. దాంతో పాటుగా తల్లులు కూడా ఇంత మొత్తంలో, తల్లిదండ్రులు ఇంత శాతంలో అటెండెన్స్ కూడా ఉండేది కాదు. కానీ అలా కాకుండా ఇంత పెద్ద స్థాయిలో పేరెంట్స్ అందరినీ మొబిలైజ్ చేసి ఇంత చక్కగా పండగ వాతావరణంలో ఈ రోజు మనం స్టేట్ మొత్తం మీద ఈ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేసుకోవటం అనేటటువంటిది చాలా గొప్ప విషయము. ఈ అచీవ్మెంట్ ఇప్పుడు అందరూ మన ముందు మాట్లాడినటువంటి హెడ్ మాస్టర్ గారు, డిప్యూటీ DO గారు అన్ని విషయాలు.
మీరే కావాలి. మీ కుటుంబ గౌరవాన్ని పెరగటం పెరుగు ఎప్పుడు పెరుగుతుంది? మీరు బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు మీతో పాటు మీ కుటుంబ గౌరవం కూడా పెరుగుతుంది గ్రామాల్లో. ఇవాళ మనం గ్రామాలు వెళ్ళినప్పుడు చూస్తూ ఉన్నాం, మా పిల్లలు అమెరికాలో ఉన్నారని చెప్పేసి తల్లిదండ్రులు ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నారు. చాలా ప్రశాంతంగా వాళ్ళ జీవితాలు గడుపుతున్నారు. ఇవాళ ప్రభుత్వం తల్లిదండ్రుల మీద భారం లేకుండా మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు కూడా మీ భవిష్యత్తు బాగుండాలని ప్రైవేట్ స్కూల్స్ తోటి పోటీపడి మీరు కూడా మంచి మార్కులు తెచ్చుకోవాలి.